బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసంగుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. విశ్వాసం. ఈ ఆరు విషయాలపైన ఒక విశ్వాసి పూర్తి విశ్వాసం కలిగి ఉండాలి. ఈ ఆరు విషయాలు ఏమిటి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. మొదటిది అల్లా పైన విశ్వాసం. అల్లా తప్ప మరొక ఆరాధ్య దైవం లేడని, ఆయన ఒక్కడే అన్ని నడిపించేవాడు, సృష్టించేవాడు, చేసేవాడు, సంరక్షకుడు, ఇచ్చేవాడు, ప్రతీదీ కూడా అల్లా సుబ్హానహు తఆలా ఒక నిర్ణయంపైనే అమలు జరుగుతుందనే విషయాన్ని గ్రహించి ఆయన్ని దేవుడుగా వేడుకోవడం. అలాగే ఆయనతో పాటు ఇంకొకరిని వేడుకోవడము, ఇటువంటి పనులు చేయకూడదు. పూర్తిగా అన్ని అధికారాలు ఆయన చేతిలోనే ఉన్నాయి. ఆయన ఇష్టమైన వారికి అది ఇస్తాడనే విషయాన్ని మనం గ్రహించి ఆయనని దేవుడుగా విశ్వసించడం, ఇది ఒక విశ్వాసం. ఇక రెండో విశ్వాసం, దైవ ప్రవక్తలపై విశ్వాసం ఉంచటం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాకుండా ఇంకా ముందు కూడా ప్రవక్తలు వచ్చారు, అది నిజమనే విషయాన్ని పూర్తి నమ్మకంతో నమ్మాలి. అలాగే వారిపైన అవతరింపజేసిన గ్రంథాలను మరియు వారు తెలియజేసిన విషయాలను కూడా నిజమనే విషయాన్ని మనము నమ్మాలి. ఇది ప్రవక్తలపైన విశ్వాసం. ఇక మూడు, అదే ప్రవక్తలకి అల్లా సుబ్హానహు తఆలా గ్రంథాలను ప్రసాదించాడు. ఆ గ్రంథాలను కూడా మనము విశ్వసించాలి. కానీ ఏదైతే ఇప్పుడు చలామణిలో ఉందో ఆ గ్రంథాన్ని మనం పూర్తిగా అనుసరించడం, అదే మనకి మార్గదర్శకం. కాబట్టి ఆ గ్రంథం అయిన ఖురానును మనము పూర్తిగా విశ్వసించి దానిలో ఉన్న ఆజ్ఞలేమిటో, దానిలో ఉన్న నిషేధాలేమిటో, ఏది మనకు ధర్మసమ్మతం చేయబడిందో, ఏది మనకి అధర్మం చేయబడిందో, ఏది మనకి నిషేధం చేయబడిందో వాటినన్నిటిని కూడా మనము విశ్వసించడం. మరియు ఇది తప్పు, ఇది రైటు అని తెలియజేసిన తర్వాత దాంట్లో ఎలాంటి విశ్వాసంలో కలుషిత విశ్వాసం కలవకుండా ఇది సరైనదని పూర్తి విశ్వాసంతో నమ్మడం. అలాగే నాలుగోది, దైవ దూతలపైన విశ్వాసం ఉంచడం. దైవదూతలు అనేది నిజమని, దైవదూతలకు నాయకుడు జిబ్రైల్ అలైహిస్సలాం అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. దైవదూతలు అనేది ఉన్నారని, అల్లాహ్ యొక్క స్తుతి వారు చేస్తున్నారని, మరియు వహీ ద్వారా అంటే దైవదూత ద్వారా వహీ అనేది అవతరింపజేయడం జరిగిందని పూర్తి విశ్వాసం ఉండాలి. అలాగే ఐదోది, స్వర్గ మరియు నరకం పైన విశ్వాసం ఉంచడం. స్వర్గం అనేది ఉందని, నరకం అనేది ఉందని మనము విశ్వసించాలి. మంచి చేసేవారు స్వర్గంలో వెళ్తారు, చెడు చేసేవారు నరకంలో వెళ్తారని పూర్తి విశ్వాసం దానిపైన ఉంచాలి. అలాగే ఆరోది, లాభ నష్టాలపైన విశ్వాసం.
లాభము మరియు నష్టము ఎవరి చేతిలో ఉంది అని అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక చేతిలో ఉంది. ఆయన నష్టాన్ని ఇస్తాడు, లాభాన్ని ఇస్తాడు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో తెలియజేస్తున్నాడు, కష్టాలతో పాటు సుఖాలు కూడా ఉన్నాయి. అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా కష్టాలను ఇచ్చి పరీక్షించి తర్వాత సుఖాలను ఇవ్వచ్చు. ఈ యొక్క దునియాలో మనల్ని పరీక్షించ పరీక్షించవచ్చు. కానీ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక పరీక్షకు ప్రతిఫలం స్వర్గం అవుతుంది. ఈ విషయాన్ని మనం మరవకూడదు. ఇక విశ్వాసం గురించి మనము దివ్య ఖురాన్లో ఏముందో అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. అల్లా ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం లేడు, మరియు ఆయన సజీవుడు, విశ్వ వ్యవధకు ఆరాధనాభూతుడు, మరియు ఆయనకు కునుకురాదు మరియు నిద్రపోడు. భూమి ఆకాశాల్లో ఉన్న సమస్తము ఆయనదే. భూమి ఆకాశాల్లో ఉన్న సమస్తము ఆయనకు చెందిందే. ఆయన సమక్షంలో ఆయన ఆజ్ఞ లేకుండా సిఫారసు చేయగలిగేవాడెవడు? మరియు వారి ముందు ఉన్నది మరియు వారి వెనుక ఉన్నది అన్నీ ఆయనకు బాగా తెలుసు. మరియు ఆయన కోరితే తప్ప ఆయన జ్ఞాన విశేషాలలో ఏ విషయంను వారు గ్రహించజాలరు. ఆయన కుర్సీ ఆకాశమును మరియు భూమిని పరివేషించి ఉంది. వాటి సంరక్షణ ఆయనకు ఏ మాత్రము అలసట కలిగించదు. మరియు ఆయన మహోన్నతుడు, సర్వోత్తముడును. దీనికి ఆధారం సూర అల్ బక్రా రెండు వందల యాభై ఐదు ఆయత్తు. ఇక్కడ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన్ని ఆరాధించాలని మరియు అన్ని కార్యాలు చేయగల సమర్థుడు ఆయనన్న విషయం స్పష్టంగా అర్థమైపోతుంది. అలాగే వేరొక ఖురాన్ ఆయతులో అల్లా ఆయన తప్ప మరొక ఆరాధుడు లేడు, ఆయన సజీవుడు, నిత్యుడు, విశ్వ వ్యవధకు ఆరాధనాభూతుడు. ఆయన ఎప్పుడూ కూడా జీవించి ఉండేవాడు, సజీవుడు. మనమందరం కూడా ఏదో ఒక రోజు చనిపోవడం జరుగుతుంది. అల్లా సుబ్హానహు వతఆలా ఆజ్ఞతో లేపబడడం జరుగుతుంది. కానీ అల్లా సుబ్హానహు వతఆలాకు ఎలాంటి చావు అనేది ఉండదనే విధంగా ఇక్కడ తెలియజేయడం జరిగింది. సజీవుడు, ఎప్పుడూ సజీవంగానే ఉండేవాడు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే మనము రెండో విషయం గురించి కూడా దివ్య ఖురాన్లో ఏముందో తెలియజేసుకుందాం. రెండో విషయం అంటే ప్రవక్తలపైన విశ్వాసం ఉంచమన్న విధంగా అల్లా సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఏ ఆయతును అవతరింపజేశాడనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారితో ఇలా అను, మానవులారా, నిశ్చయంగా నేను మీ అందరి వైపునకు పంపబడిన అల్లా యొక్క సందేశహరుణ్ణి. భూమి ఆకాశాల సామ్రాజ్యాధిపత్యం ఆయనదే. ఆయన తప్ప మరొక ఆరాధుడు లేడు. ఆయనే జీవన మరణాలను ఇచ్చేవాడు. కావున అల్లాను మరియు ఆయన సందేశహరులను నిర్లక్ష్యదాసుడైన ఈ ప్రవక్తను విశ్వసించండి. అతను అల్లాను మరియు ఆయన సందేశహరులను విశ్వసిస్తాడు.
అతన్ని అనుసరించండి, అప్పుడే మీరు మార్గదర్శనం పొందగలుగుతారు. దీనికి ఆధారం సూర అర్ఫా నూట యాభై ఎనిమిదో ఆయత్తు. ఈ యొక్క ఆయత్తు ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రవక్తగా విశ్వసించాలని మరియు ఆయన చెప్పిన విధానం ప్రకారంగానే మనము ఆయనను అనుసరించాలనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే దైవదూతల గురించి కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఈ విధంగా తెలియచేయడం జరుగుతుంది. ఆయనే తన ఆజ్ఞతో దైవదూతల ద్వారా దివ్య జ్ఞానాన్ని తాను కోరిన తన దాసునిపైన అవతరింపజేశాడు. వారిని ప్రజలను ఇలా హెచ్చరించడానికి నిశ్చయముగా నేను తప్ప మరొక ఆరాధుడు లేడు, కావున మీరు నా అందే భయభక్తులు కలిగి ఉండండి. దీనికి ఆధారం సూర పదహారు రెండు ఆయతు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన దైవదూతల ద్వారా వహీని అవతరింపజేయడం జరిగిందని, ఆ సందేశం దైవదూతల ద్వారా ప్రవక్తలకు చేరవేయడం జరిగిందని ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అలాగే వేరొక ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఇక ఇలా అను, నిశ్చయముగా నేను కూడా మీలాంటి ఒక మానవుణ్ణే, నాపైన దివ్యజ్ఞానం వహీ అవతరింపజేయబడింది. నిశ్చయముగా మీ ఆరాధ్య దైవం కేవలం ఆ ఏకైక దైవం అల్లా మాత్రమే. కావున తన ప్రభువును కలుసుకోవాలని ఆశించేవాడు సత్కార్యాలు చెయ్యాలి మరియు ఆరాధనలో తన ప్రభువుతో పాటు మరెవ్వరిని భాగస్వాములుగా కల్పించుకోరాదు. దీనికి ఆధారం దివ్య ఖురాన్ పద్దెనిమిది నూట పదో ఆయత్తు. మరొక ఆయత్తులో అల్లా సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేయడం జరిగింది. అల్లా ఎవరిని కూడా తనకు సంతానంగా చేసుకోలేదు మరియు ఆయనతో పాటు మరొక ఆరాధుడు లేడు. అలా అయితే ప్రతి దేవుడు తన సృష్టిలో వేరైపోయి మరియు వారు ఒకరిపై ఒకరు దండయాత్రలు చేసేవారు, ఒకరిపైన ఒకరు ప్రభావం పొందగలిగేవారు. అల్లా వారు కల్పించే వాటికి అతీతుడు. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్న విషయం, అల్లా సుబ్హానహు వతఆలాకు ఎవరూ కూడా కుమారులు లేరు, సంతానము లేదు, కూతుర్లు లేరు, కొడుకులు లేరు. మరియు ఆయన ఒక సృష్టిలో వేరే వాళ్ళుగా దేవుళ్ళుగాని ఉండి ఉంటే వారు ఒకరికొకరు వేరైపోయి ఒకరికొకరు యుద్ధాలు చేసుకొని ప్రభావం పొందడానికి ఎన్నో ప్రయత్నాలు చేసేవారు అని, మరియు వారు కల్పించే వాటికి ఆయన అతీతుడు. అంటే ఎలాంటి వారు చెప్పే మాటలకు అంటే అల్లాకు సంతానం ఉందని కల్పించేదానికి ఆయన అతీతుడు అనే విషయం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి ఆధారం దివ్య ఖురాన్ ఇరవై మూడు తొంభై ఒకటో ఆయత్తు. అలాగే వేరొక ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఆయన తప్ప మరొక ఆరాధుడు లేడు, ఆయనే గౌరవప్రదమైన సింహాసనానికి అర్ష్కు ప్రభు. దివ్య ఖురాన్లో మరొక చోట ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఆయన తప్ప మరొక ఆరాధుడు లేడు, ఆయనే గౌరవప్రదమైన సింహాసనానికి అర్ష్కు ప్రభువు. దీనికి ఆధారం ఇరవై మూడు నూట పద్నా నూట పదహారు ఆయత్తు.
మరొక చోట అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఓ మానవులారా, అల్లాహ్ మీకు చేసిన అనుగ్రహాలను జ్ఞాపకం చేసుకోండి. ఏమి భూమి ఆకాశాల నుండి మీకు జీవనోపాధి సమకూర్చే సృష్టికర్త అల్లాహ్ తప్ప మరొకడు ఉన్నాడా? ఆయన తప్ప మరొక ఆరాధుడు లేడు. అయితే మీరు ఎందుకు మోసపోయి సత్యాన్ని నుండి మరలింపబడుతున్నారు? దీనికి ఆధారం దివ్య ఖురాన్ ముప్పై ఐదు ఆయత్ నెంబర్ మూడు. మరొక చోట అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేయడం జరిగింది, ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం లేడు. ఆయనే జీవితాన్ని ప్రసాదిస్తాడు మరియు ఆయనే మరణాన్ని ఇచ్చేవాడు. ఆయన మీ ప్రభు మరియు పూర్వీకులైన మీ తాత ముత్తాతలకు ప్రభు. దీనికి ఆధారం దివ్య ఖురాన్ నలభై నాలుగు ఎనిమిదో ఆయతు. మరొక చోట అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, కావున ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, తెలుసుకో, నిశ్చయముగా అల్లాహ్ తప్ప మరొక ఆరాధుడు లేడు. కావున నీ పాపాలకు మరియు విశ్వాస స్త్రీ కొరకు మరియు విశ్వాసి పురుషుల కొరకు కూడా క్షమాభిక్ష వేడుకో. మరియు అల్లాకు మీ కార్యకలాపాలు మరియు మీ అతిమ నివాసం కూడా తెలుసు. దీనికి ఆధారం దివ్య ఖురాన్ నలభై ఏడు పంతొమ్మిదో ఆయతు. విశ్వాసం అనేది అల్లా పైన ఖచ్చితంగా ఉండాలనేది దీంట్లో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ప్రవక్త పైన విశ్వాసం గురించి వీటి గురించి మనం అన్నీ తెలుసుకున్నాం. ముఖ్యంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మనం ఏ విధమైన గౌరవం ఇవ్వాలో ఆ విధమైన గౌరవం ఇవ్వాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అవతరింపజేసిన ప్రతి దానిని కూడా ఆచి తప్పకుండా మనము పాటించాలి. ఈ ఆరు విషయాలలో మనం ఎలాంటి మినహాయింపు, ఎలాంటి తప్పుడు విశ్వాసం కలిగి ఉండకూడదనేది స్పష్టం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఇంకా అనేకమైన విషయాలను కూడా తెలియజేశాడు. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఖురాన్ని మనం షెల్ఫ్లో పెట్టి లేకపోతే ఒక బాక్స్లో పెట్టి ఉండడం కాదు. ఖురాన్ అనేది మన మనసులో ఉండాలి. మన ముందు ఎప్పుడూ అది మనకి కనపడుతూ ఉండాలి. అప్పుడే దాని యొక్క ఆజ్ఞలు మనం నిరంతరం చదువుతూ ఉన్నప్పుడు మరవకుండా ఉంటాము. ఖురాన్ గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేయడం జరిగింది. ఖురాన్ జ్ఞానము విడిచిపెట్టిన ఒంటి వల్లే పారిపోవడం జరుగుతుంది. ఎప్పుడు పారిపోతుంది అని అంటే మనం దాన్ని దూరం పెట్టినప్పుడు. అలా కాకుండా మనం నిరంతరము దాన్ని చదువుతున్నప్పుడు ప్రతిరోజు ఒక రెండు పేజీలు, మూడు పేజీలు, ఇరవై ఆయతులు, పది ఆయతులు అలా మనం చదువుకుంటూ వెళ్తూ ఉంటే మనకి ఒక నాలెడ్జ్ అనేది ఎప్పుడు ఉంటుంది. ఏది హరాం, ఏది హలాల్, ఏది అల్లాహ్ సుబ్హానహు వతఆలా ధర్మసమ్మతం చేశాడు, ఏది మనకు నిషేధం చేశాడు, ఏది మనకు ఖైరు బరకతను సృష్టి ఇచ్చేది, ఏది మనకి వినాశనానికి దారి తీసేది అనేది మనకు స్పష్టం అర్థమవుతుంది. అలా కాకుండా అల్పాదడప ఏదో విశ్వాసంలో ఉన్నామన్న విధంగా మనం ఏదో చదువుకుంటూ వెళ్తే అది మనకి ఎప్పుడూ కూడా మార్గదర్శకం కాదు. ముఖ్యంగా ఖురాన్ను విడవకండి. ఖురాన్ మరియు హదీస్లను ఎప్పుడూ కూడా చదువుతూ ఉండండి, జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి, మీ జీవితంలో పెట్టండి. మనందరం కూడా సాఫల్యమవుతాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా విన్నదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరి తప్పులను క్షమించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా విధించిన ప్రతి ఒక్క ఆజ్ఞను కరెక్ట్గా ఆచరించి కట్టుబడి జీవితాన్ని గడిపే విధంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సక్రమైన జీవితాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.